Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ మనసు శరీరం గాయపడింది కదా తల్లి, దిగులు పడకు, నీకైన రక్షణను నేను కల్పించబోతున్నాను. కొద్దిసేపు మౌనంగా ప్రశాంతంగా నేను చెప్పేది వింటావా తల్లి అని బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు ఏం చేయాలో తెలియక అయోమయంగా ఉన్నావు కదా, ఇదిగో నీకైన దారి చూపిస్తున్నాను, శ్రద్ధగా విను బిడ్డ. ఇప్పుడు నీకున్న పరిస్థితులను ఎలా మార్చాలో నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు నీ మనసు శరీరం ఎన్నో గాయాలు తగిలి బాధపడుతున్నావు కదా, నీకైన భద్రత నేను చూపిస్తానమ్మా. నిన్ను నీ కుటుంబాన్ని నేను రక్షించుకుంటాను. దిగులు చెందకు బిడ్డ, నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా వదిలేస్తానా చెప్పమ్మా. ఇప్పటి వరకు నువ్వు దాటి వచ్చిన కష్టాల దారిని ఒక్కసారి గమనించు, ఏంటో తేడా నీకే తెలుస్తుంది. ఒక్క విషయం చెప్పనా? ఒక మొగ్గ పువ్వులా మారటానికి ఎంత సమయం పడుతుందో గమనించావా? ఆ మొక్క కూడా ప్రాణం ఉన్న జీవే. దానికి పూసే పువ్వు యొక్క కాల వ్యవధి ఒక్కరోజే. కానీ దానిని ఎవ్వరూ పట్టించుకోరు. ఒక్కరోజు ఆయుష్ గల ఆ మొగ్గ ఎన్ని కష్టాలు తట్టుకుని ఒక పువ్వులా మారుతుందో తెలుసా నీకు? ఎంత ఎండైనా సరే, ఎంత గాలైనా సరే, వానైనా సరే, ఇలా కఠినమైన పరిస్థితులను ఎదుర్కొని ఒక అందమైన పువ్వులా వికసిస్తుంది. ఆ విషయం మనకెవ్వరికీ తెలియదు. కొన్ని కొన్నిసార్లు ఆ మొగ్గ ఎండకి మలమలా మాడిపోతుంది తెలుసా? నీరు లేకుండానే జీవిస్తుందమ్మా. ఇలా ఇవన్నీ ఆ మొగ్గ ఒక సవాలుగా తీసుకుంటుంది. ఎన్ని కఠినమైన పరిస్థితులను దాటి అది ఒక అందమైన పువ్వులా విచ్చుకుంటుంది. చూసావా, ఒక చిన్న మొక్కే ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు నువ్వు మాత్రం సమస్యలు రాగానే కృంగిపోతున్నావు బిడ్డ.
కాబట్టి ఏది వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని నిలబడాలి. నిజమే బిడ్డ, నన్ను నమ్ము, అన్నీ కూడా నేను చూసుకుంటాను. నీ భవిష్యత్తు గురించి అస్సలు ఆలోచించకు. అలా మితిమీరి ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఇక నీ ప్రార్థనలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. ఆ కాలం కోసం ఎదురు చూడు. నా ఆశీర్వాదం పొందిన నీకు అన్నీ అందిస్తాను. అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. ఇప్పుడు నీలో ఉన్న ఆలోచనలన్నీ వదిలేసి మంచిగా ఆలోచించు. నువ్వు కోల్పోయినవి, కోరుకున్నవి అన్నీ కూడా నీకు తిరిగి ఇస్తాను బిడ్డ. అన్నీ కూడా మారుస్తాను. మారుతాయి అని నమ్ము. అలానే అవి జరిగి తీరుతాయి. నమ్మకంతో ఉండు బిడ్డ. నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నా బాబా నాకు అంతా మంచే చేస్తాడని నీ మనస్ఫూర్తిగా నమ్ము. అదంతా కూడా అలానే జరుగుతుంది. నీ వెనుక నేను ఉన్నాను బిడ్డ. నీకు ఎలాంటి అపాయం రానివ్వను. నా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఒక ధైర్యాన్ని నింపేటువంటి సందేశాన్ని తీసుకొచ్చారండి. దానికోసం ఒక ఉదాహరణ కూడా చెప్పారు ఆయన. మన ముందు, మన కళ్ళ ముందు జరిగేటువంటి ఉదాహరణలండి అవి. ఎన్నో నోరు లేని జంతువులు, ఎన్నో నోరు లేని మొక్కలు చాలా ఉన్నాయి, మనం చూస్తూనే ఉంటాం. అవి ఎన్ని కష్టాలు వచ్చినా సరే, అది ఎంత ఎండైనా సరే, లేదంటే గాలి వానైనా సరే, ఎండకి ఎండుతూనే ఉంటాయి, వానకి తడుస్తూనే ఉంటాయి. కానీ భగవంతుడు వాటిపై ఉంచిన బాధ్యతను మాత్రం నెరవేరుస్తాయండి. కష్టాలకి కృంగిపోవు. ఒక గులాబీ మొక్క తన మెడను వంచేటువంటి గాలివానను సైతం తట్టుకొని మన మనసుకి హాయిగా అనిపించేటువంటి ఒక అందమైన పువ్వుని మన చేతికిస్తుందండి. అటువంటి సవాళ్ళను కూడా తట్టుకొని మనల్ని ఆనందపరుస్తుంది. అదే ఒక దారిలో పోతున్నటువంటి ఒక చిన్న కుక్క పిల్లని తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర పెంచుకుంటే ఒక్కసారి దానికి అన్నం పెడితే చాలండి, ఎటువంటి కష్టాలు వచ్చినా సరే తన చివరి శ్వాస వరకు కూడా మనకు విశ్వాసం చూపిస్తుందండి. ఎన్ని కష్టాలు వచ్చినా బాబాగారి దయ వల్ల మనం ఎండకి వానకి తలదాచుకోవడానికి మనకంటూ ఒక ఇల్లు దొరికిందండి. మూడు పూట్ల తినడానికి మనకున్న దాంట్లో మన కడుపు నింపుకోవడానికి మూడు పూట్ల మనకు భోజనం దొరుకుతూ ఉంది. మరి సమస్యలు అనేవి తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో వస్తూ ఉంటాయండి. కానీ కొంతమంది బయటికి చెప్పరు, కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు.
చెప్పట్లేదని వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారని మీరు అనుకోకండి. వాళ్ళు ఆ చిరునవ్వుతో వాళ్ళకు వచ్చిన సమస్యలను దాటి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు వాళ్ళకు వచ్చిన సమస్యలను లెక్కే చేయరు. అలాంటి వాళ్ళకి, అలాంటి వాళ్ళ మొండి ధైర్యానికి సమస్యలు తల వంచుతాయండి. అందుకే బాబా గారు చెప్తూ ఉన్నారు, తన బిడ్డలందరూ కూడా మొండి ధైర్యాన్ని మీలో పెంపొందించుకోవాలి. ఎందుకంటే మీ వెనక నేనున్నాను. మీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే, అది ఎంత పెద్ద సమస్య అయినా సరే, మీరు దాని నుంచి బయటపడడానికి మీకు తప్పకుండా చక్కటి మార్గాన్ని నేను చూపిస్తాను. మరి మీ వెనక నేనుండగా మీరు ఎందుకు బిడ్డలారా భయపడుతూ ఉన్నారని చెప్పేసి బాబా గారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ క్షణం నుంచే బాబా గారి భక్తులందరూ మీ మనసులో ఉన్నటువంటి ఆ సందేహాలను, ఆ ఆలోచనలను అన్నీ వదిలేసి పక్కన పెట్టేసి మీ జీవితాన్ని సంతోషంగా జీవించడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకైన జీవితం అతి త్వరలోనే బాబా గారు మీకు అందించబోతున్నారు. అప్పటి వరకు కూడా, దాని తర్వాత కూడా, దానికి ముందు కూడా మీరు సంతోషంగానే ఉండాలి. మీరు సంతోషంగా ఉన్న రోజులని వెనక్కి తిరిగి చూసుకుంటే వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి దురదృష్టం మీకు ఉండకూడదండి. ఎప్పుడు చూసినా సరే, ఎక్కడ చూసినా సరే మీరు సంతోషంగా జీవించిన రోజులు కోకొల్లలు ఉండాలి. మీరు పక్క వారికి స్ఫూర్తి ప్రదాతగా నిలవాలి. అలాంటి శక్తి సామర్థ్యాలు మీకున్నాయండి. ఎందుకంటే మీరు బాబా గారి బిడ్డలు. ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొని ఢీకొట్టి పోరాడగలిగేటువంటి ఆ శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి. ఒక్కసారి మీ శక్తిని మీరు గమనించండి, మీరు గ్రహించండి. తప్పకుండా మీకు ఆ శక్తి సామర్థ్యాలు అర్థమవుతాయండి. ఒక్కసారి వాటిని గ్రహించాక ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదండి. ఎందుకంటే మన వెనక మన బాబా గారు ఉన్నారు. నేను బలహీనుడని, లేదంటే నేను బలహీనురాలని అనుకుంటున్నటువంటి ప్రతి బాబా బిడ్డకి కూడా ఈ సందేశం అంకితం ఫ్రెండ్స్. మీరు బలహీనులు కాదు, మీరు చాలా బలవంతులు. ఆ విషయాన్ని మీరు గ్రహించండి. ప్రతి ఒక్కరికి, ప్రతి బాబా బిడ్డకి వాళ్ళ యొక్క బలాన్ని తెలియజేయడానికే బాబా గారు ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. మీరు పుట్టడానికి ముందే, అమ్మ కడుపులో నుంచి బయటకి రావడానికి ముందే ఎన్నో కష్టాలు పడ్డారు. అమ్మ కడుపులో నుంచి మనం బయటికి వచ్చేటప్పుడు ఆ తల్లికి ఏమీ జరగకుండా, మనకి ఏమీ కాకుండా చాలా జాగ్రత్తగా మనం బయటకు వచ్చామండి. మనకు అప్పుడు ఏం తెలియదు. అలాంటి సమయంలోనే అంత జాగ్రత్తగా మనం బయటకు వచ్చాం. మరి ఇప్పుడు మనకు అన్నీ తెలుసు. ఎందుకు ఫ్రెండ్స్ మీరు భయపడుతూ ఉన్నారు? అదే కాక బాబా గారు ప్రతిరోజు కూడా మీకు నేనున్నాను అనేటువంటి ఆ ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు కదా, మరి ఎందుకు భయపడుతూ ఉన్నారు? భయపడొద్దండి, ధైర్యంగా నిలబడండి. ఏమీ తెలియనప్పుడే చాలా జాగ్రత్తలు తీసుకున్నాం మనం. మరి ఇప్పుడు అన్నీ తెలుసు మనకు. ఎలాంటి సమయంలో మనం ఎలాంటి అడుగు వేయాలని మనకంతా తెలుసు. బాబా గారు ఆ రోజు ఏమీ తెలియనప్పుడే మనల్ని అంత జాగ్రత్తగా బయటకు తీసుకొచ్చిన వాళ్ళు ఈరోజు మనకు అన్నీ తెలిసినప్పుడు మనల్ని ఒక సేఫ్గా, ఒక మంచి దారిలో నడిపించాలని చెప్పండి. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్.
ఇన్ని తెలిసిన మనకు ఒక మంచి దారి ఆయన చూపించరా? మనకు ఒక మంచి జీవితాన్ని ఆయన ప్రసాదించరా? తప్పకుండా ఇస్తారండి. నేను చెప్పడం కాదండి, మీకు మీరే ఆలోచించండి. ఇప్పటి వరకు మీరు ఒక పూలదారిలో నడిచి వచ్చారా చెప్పండి? మీకు అనే సమస్యలు అనేవి రాలేదా ఇప్పటి వరకు? తప్పకుండా వచ్చుంటాయి. కానీ ప్రతి సమస్యను కూడా మీరు దాటి ఇక్కడి వరకు వచ్చుంటారు. మరి ఈ సమస్యను చూసి ఎందుకు భయపడుతున్నారు ఫ్రెండ్స్? ఈ సమస్యను కూడా మీరు చాలా సింపుల్గా దాటేస్తారండి. దానికి కారణం మన బాబా గారు. తప్పకుండా మీకు ఒక మంచి మార్గం చూపుతారు. ఎవ్వరూ కూడా భయపడొద్దండి. ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తును బాబా గారు అందిస్తారండి. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.